చాలామంది భక్తులు గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న అర్చకులు తీర్థప్రసాదాలు భక్తులకు ఎందుకు ఇస్తారో, అవి స్వీకరించడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కొంతమంది భక్తులకు సందేహంగా ఉన్నది. మరి కొంతమంది అంటూ తీర్థప్రసాదాలు స్వీకరించడం వలన అకాల మృత్యువు జయించవచ్చని కొంతమంది అంటున్నారు. దీనికి సంబంధించి ధార్మిక సంబంధించిన విషయాల గురించి పట్టున్నటువంటి జాల సోమనాథ శాస్త్రి మన ముందున్నారు. దీనిపై పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు జాలా సోమనాథ శాస్త్రి. ధార్మిక సంబంధమైన విషయాలలో మనందరికీ మన సంప్రదాయాలు ఆచారాలలో ఉన్నటువంటి శాస్త్రీయతని తెలుసుకుని అందరికీ తెలియచెప్పాలని నేను అధ్యయనం చేస్తూ ఉంటాను. మన సంప్రదాయాలు, మన ఆచారాలు, మన నమ్మకాలు, వీటి వెనుక శాస్త్రీయత ఎంతో ఉంది. ఆ శాస్త్రీయతని మనం అందరం తెలుసుకోవాల్సిన అవసరము ఉంది. మనం దేవాలయాల్లోకి వెళ్ళినప్పుడు మనకి తీర్థం ఇస్తారు. తీర్థం ఇచ్చినప్పుడు, దేవాలయానికి వెళ్ళినప్పుడు లేదా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నప్పుడు మనం తీర్థం తీసుకోకుండా పోకూడదు అంటాం. ఎందుకంటాం మరి? ఆ లోపలికి పోయి తీసుకోకుంటే ఏమవుతుంది అలా మనం అనుకుంటాం. కానీ దాంట్లో ఎంతో శాస్త్రీయత ఉన్నది. ఏమిటది మరి అంటే, దేవాలయంలో దేవుడి దగ్గర, ఆ దే గర్భగుడిలో దేవుడి దగ్గర మన వాళ్ళు యంత్రాలతో దేవతని ప్రతిష్ఠించినప్పుడు ఒక శక్తి వస్తుంటుంది. అది ఎనర్జీ అంటాం. ఆ ఎనర్జీ ప్రకృతిలోంచి వస్తుంటుంది. ఆ శక్తి యొక్క శక్తి మనకి రావాలిగా మరి. శక్తి ఊరికే మనం ఎందుకు పెట్టుకుంటాం? అందువల్ల ఆ శక్తి రావడం కోసం మనం దేవాలయాలకి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు దేవాలయాల చుట్టూ ప్రదక్షిణం చేయడం అదంతా మనం మామూలుగా చేస్తూ ఉంటాం. దాంతోపాటు అక్కడ తీర్థప్రసాదం తీసుకోవాలి. తీర్థప్రసాదం ఎందుకు తీసుకోవాలి అంటే, ఆ తీర్థం ఎక్కడుంది? దేవుడి శక్తి దగ్గర ఉంది. ఎక్కడ ఉన్నా నీరు ఇవన్నీ అవన్నీ ఏం చేస్తాయి? ప్రకృతిలోని శక్తులు కలిసిపోతుంటాయి. ఆ విధంగా దేవుడి దగ్గర ఉన్నందుకు ఆ నీటికి శక్తి వస్తుంది. ఆ శక్తి మనలో కొంత రావాలిగా మరి, మనకు కావాలిగా. అందువల్ల దేవాలయాలలో మనం తీర్థం తీసుకోవడం ఎంతో అవసరం. దేవాలయానికి వెళ్ళినప్పుడు తీర్థం తీసుకోవాలి. తీసుకునే విధానం ఉంటుంది. చేతిలోంచి కింద పడకుండా దాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. మరి మందులన్నీ వేసుకుంటున్నప్పుడు ఎంత జాగ్రత్తగా వేసుకుంటాం? అలాగే తీర్థం అనేది కూడా చాలా జాగ్రత్తగా దేవుడి మీది భక్తితో దేవుడిని స్మరిస్తూ ఆచార్యులు ఇచ్చే తీసుకోవాలి. ఇక్కడ మీకు దే వాళ్ళు చదివే మంత్రం చెప్తాను. వాళ్ళు ఏమంటారు? అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం, స్వామి దేవ పాదోదకం పావనం శుభం అంటారు. చాలా సింపుల్ సంస్కృతం ఇది. అకాల మృత్యుహరణం అంటే అకాల మృత్యువు రాకుండా మనకి అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, ఏ రకమైనటువంటి రోగాలు రాకుండా, సమస్త పాప క్షయకరం, ఎన్నో పాపాలను ఏ అన్ని చేసే అన్ని పాపాలని క్షయం చేయుట అంటే నశింపజేయునది అయినటువంటి ఆ దేవశక్తి తీర్థం మనం తీసుకోవాలి. ఆ విధంగా తీర్థ ప్రసాదాలు తీసుకోవాలనే ప్రాముఖ్యత వచ్చింది. అందువల్ల దేవాలయాలకి వెళ్ళండి, అక్కడ తీర్థము తీసుకోండి. అలాగే తీర్థానికి ఎన్నో చోట్ల చెప్తారు కదా, ఈ తీర్థం పెట్టిస్తే మాకు జబ్బులు పోతాయి అంటుంటారు కదా. అలా అనడానికి కారణం ఆ తీర్థ జలానికి మంత్రశక్తి చేత శక్తిని తీసుకొస్తారు. ఆ శక్తి మనకెప్పుడు అనుకూలంగా ఉంటుంది, మనల్ని బాగు చేస్తుంది, మనకు శుభం అవుతుంది. అలా అందుకోసం తీర్థాన్ని జాగ్రత్తగా దైవ స్వరూపంగా భావించి ఆ దైవ శక్తి మనలో రావడానికి మనం స్వీకరించాలి. శుభం.
ధార్మిక సంబంధాల విషయాలలో పట్టున్నటువంటి జాల సోమనాథ శాస్త్రి చెప్తున్న ప్రకారం అయితే గర్భగుడిలో యంత్రబల సాయంతో అక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేస్తారు. పురోహితులు అక్కడ నిత్యం పూజలు చేయడం వల్ల అక్కడ కొంత శక్తి ఉత్పత్తి అయి ఆ యొక్క తీర్థ ప్రసాదం మీద పడి వాటిని స్వీకరించడం వలన మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీతో పాటు పాజిటివ్ ఎనర్జీ వస్తుంటుంది. అకాల మృత్యువు గిట జయించవచ్చని పురోహితులైతే జాల సోమనాథ శాస్త్రి అయితే తెలుపుతున్నారు.